Welcome to Vastrarupa Studio. ఈరోజు నుంచి మీకు మన ఛానల్లో నా half saree and saree collection videos చూపిస్తుంటాను. And నేను కస్టమర్కి డిజైన్ చేసిన హాఫ్ శారీస్, బ్లౌజెస్, దుప్పట్టాస్, ఎవ్రీథింగ్ నేను ఏదైతే డీటెయిల్గా డిజైన్ చేస్తానో అది ప్రతిదీ నేను ఈ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఇమీడియట్గా నా పోస్టులు చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది నాకు, అందులో మీరు ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదైనా ఎంక్వైరీస్ ఉన్నా కూడా అక్కడ మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. సో నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ నేను బయోలో ఇస్తున్నాను, ఎవరైనా కావాలనుకుంటే అక్కడ ఫాలో అవ్వండి. అండ్ ఇది వచ్చేసి నారాయణపేట హాఫ్ శారీ. ఇది వచ్చేసి నా మెహందీ కోసం డిజైన్ చేసుకున్న half saree, not particularly mehndi function. బేసిక్గా ఇది నేను నా బ్రదర్ వాళ్ళ మ్యారేజ్లో కూడా వేసుకున్నాను. బట్ నేను మెహందీ కోసం మళ్ళీ సపరేట్గా వెళ్ళి కొనడం అవన్నీ ఎక్కువ కాస్ట్ అనిపించి నేనే ఆల్రెడీ ఉన్నదే రీయూజ్ చేశాను అనమాట. సో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఆల్రెడీ హాఫ్ శారీ నా దగ్గర ఉండింది. వన్ టైం వేసుకున్నాను కదా ఏం కాదులే అని చెప్పేసి వేసేసుకున్నాను. సో ఇది వచ్చేసి నేను డ్రేప్ చేసి చూపిస్తున్నాను మ్యానిక్యూన్కి. నార్మల్గా డ్రేప్ చేస్తే ఇలా స్లిప్ అవుతూ ఉంది. బేసిక్గా నా ఫిట్టింగ్కి మ్యానిక్యూన్ ఫిట్టింగ్ డిఫరెంట్ ఉంది. సో నేను వచ్చేసి పిన్స్ ఉంటాయి కదండి టైలరింగ్లో యూజ్ చేస్తాము, ఆ పిన్స్ నేను స్టిక్ చేస్తున్నాను ఫాలో అవ్వకుండా బ్లౌజు. అండ్ ఈ coming to half saree part, ఈ లెహంగా వచ్చేసి నేను నారాయణపేట ఒక శారీ మొత్తం యూజ్ చేశాను. ఈ హాఫ్ శారీ వచ్చేసి నేను కేపీహెచ్బీ మెట్రో దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ స్టోర్లో తీసుకున్నాను. అండ్ దుప్పట్ట కూడా అందులోనే తీసుకున్నాను. ఎందుకంటే నాకు బాగా నచ్చింది ఫ్యాబ్రిక్, చాలా ప్యూర్ అండ్ ప్యూర్ కాటన్. బేసిక్గా నేను ఐరన్ చేయలేదు, అందుకే కొంచెం ముడతలు ముడతలు ఉంది, ఇగ్నోర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి చూసారా మీరు దుప్పట్టకు కూడా ఎంత లైక్ 90s వాళ్ళు వేసుకుంటారు కదా అమ్మమ్మ వాళ్ళు, అలా ఉంటుంది క్లాత్ కూడా. చాలా కంఫర్ట్ అనిపించి తీసేసుకున్నాను ఇమీడియట్గా చూడంగానే. టోటల్ అరౌండ్ నాకు ఒక 3000 or 2000, I don't remember exactly the cost because it's చాలా రోజులు అవుతుంది తీసుకొని. సో అరౌండ్ 2,000 to 3,000 మధ్యలో ఉంది కాస్ట్ మొత్తం ఫ్యాబ్రిక్. స్టిచ్చింగ్ నేను వేసుకున్నాను కాబట్టి స్టిచ్చింగ్ కాస్ట్ లేదు. అండ్ ఇది వచ్చేసి డ్రేప్ చేసేది half sari, I mean dupatta drape చేసేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక స్టైల్ ఆఫ్ డ్రేపింగ్ స్టైల్. ఇది మనం ఇలా ప్లీట్స్ పెట్టుకొని మంచిగా మనం శారీకి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని ఫిట్ చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఒక స్టైల్. అండ్ నేను దీనికోసం ఒక బెల్ట్ కూడా డిజైన్ చేసుకున్నా, చూపిస్తాను నెక్స్ట్. చూసారా, ఇది ఇలా ఉంటుంది, సింపుల్ అండ్ క్యూట్గా చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళినా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇది ఒక స్టైల్. అండ్ దీనికి నేను బెల్ట్ డిజైన్ చేశానని చెప్పాను కదండి. ఆ బెల్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేను దీనికి ఉక్సులు పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ ఫ్యూచర్లో లావ్ అయినా ఆర్ ఎల్స్ ఎవరైనా వేరే వాళ్ళు వేసుకోవాలనుకున్నా కానీ మంచిగా.